దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు నామమునకు వందనములు.
వందనాలు చెప్పండి.
ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు. కూడి వచ్చినటువంటి సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి నేను ఎవరినో మీకు తెలుసు కదమ్మా. నా పేరు జక్కయ్య. మీ అందరిలో ఒకడిని. నేను గుర్తున్నానమ్మా, నన్ను మర్చిపోయారు మొత్తానికి. అంటే చర్చికి రావట్లేదని చెప్పి, కనబడతలేదని చెప్పి మొత్తం మూసేశారా, మర్చిపోరా? ఓకే, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు ఈ చిన్న సాక్ష్యం ఏంటంటే, మరి ఇప్పుడు 2024 నుండి 2025 వరకు, సంవత్సరం నుంచి సంవత్సరం వరకు దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు వేలాది వందనాలు. హల్లెలూయా. మరి మా నాన్నగారు తెలుసు కదమ్మా మీకు అందరికీ. మా నాన్నగారిది 31వ తారీఖు 12వ నెల 2011లో చనిపోయాడు ఆయన. ఇప్పటికీ 8 సంవత్సరాలు అవుతుంది, 8-9 సంవత్సరాలు అవుతున్నట్టుంది. కాకపోతే అప్పటి నుండి కూడా నేను అదే జ్ఞాపకార్థంగా 31st నైట్కి మరి ఈ టిఫిన్ కార్యక్రమం మరి పెట్టుకుంటున్నాను నేను. మరి మధ్యలో ఒకసారి రెండు సార్లు లేకపోతే లేకపోవచ్చు. మరి ఈ టిఫిన్ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా అలాగా కొనసాగించడానికి మీ అందరూ ప్రార్థన చేసి మీ అందరూ ప్రార్థన నాతో ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి అమ్మగారిది కూడా కార్యక్రమం ఉంది ఫిబ్రవరి 10వ తారీఖుని. ఆ కార్యక్రమం కూడా ముందుకి సాగిపోయేటట్టు మీరందరూ ప్రార్థన చేయండి, ఎవరితోనూ ఆటంకం లేకుండా. హల్లెలూయా. మరి మాకు కొన్ని రుణాలు ఉన్నాయి, అన్నీ పూర్తి అయిపోయినాయి. కాకపోతే అక్కడ అక్కడ ఒకటి రెండు అన్నట్టు ఉన్నాయి. అది కూడా క్లియర్ అయ్యేటట్టు, దేవుని ముందుకి సాగిపోయేటట్టు మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ముఖ్యంగా నేను దేవుళ్ళు ఎదగడానికి ప్రార్థన చేయండి. ఈ డ్రైవింగ్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. ఈ దేవుని వదులుకున్నట్టుగా అయిపోయింది నా పరిస్థితి. మీ అందరికీ దూరంగా ఉన్నాను. మరి మీ అందరి ప్రార్థన కాపుదల నాకు ఉంటుందని నేను ఎంతగానో నమ్ముతున్నాను నేను. మరి మీ ప్రార్థన కాపుదలే నాకు కాపాడుతుంది అనుకుంటున్నాను నేను. నేను దేవుని విడిచిపెట్టానేమో కానీ దేవుడు మాత్రం నన్ను ఎప్పుడు విడిచిపెట్టలేదు. రెండు లారీల మధ్యన నేను పడుకుని డ్రైవింగ్ చేస్తే రెండు లారీల మధ్యలోంచి బయటికి వెళ్ళింది కానీ కనీసం అక్కడ కానీ ఇక్కడ కానీ తాకకుండా, టచ్ చేయకుండా తీసుకెళ్ళింది నన్ను దేవుడు. అలాంటి సమయంలో నుంచి కూడా నన్ను అలాంటి ఇబ్బందుల్లోంచి, అలాంటి రకరకాల ఇరుకుల్లోంచి నన్ను దేవుడు బయట పెట్టాడు. మరి ఇంకా ఈ జీవితం ఎంతవరకునో మరి కొంచెం దేవునికి ఏమిచ్చి మరి మనం రుణం ఏం రుణం తీర్చలేము. కాకపోతే ఇంకా దేవునిలో ఎదగడానికి మీ అందరూ నా కోసం ప్రార్థన చేయండి. అలాగే ముఖ్యంగా నా కూతురు తెలుసమ్మా మీకు అందరికీ, సుప్రియ, దేవుడిచ్చిన పాప, దేవుడిచ్చిన కూతురు కొడుకు ఉన్నారు. కూతురు కొడుకు మాట పక్కన పెట్టండి కానీ ఎటైనా కానీ కూతుర్ని కొంచెం ఆ అమ్మాయి కొంచెం వీక్గా ఉంది, ఇంకా మరి ఫంక్షన్ చేయలేదు. మరి మీ అందరూ ప్రార్థనలో పెట్టండి, ఫంక్షన్ చేసేటట్టు మీ అందరు మీ కృప, దేవుని కృప ఆ అమ్మాయి ఉండేలాగా సహాయం చేయండి, కృప దయచేయండి. మరి దేవుళ్ళో నేను ఎదిగేలాగా అతి తొందరలో మీ దగ్గరకు వచ్చేటట్టు, అతి తొందరలో మీ దగ్గరలో ఉండేటట్టు. ఈ హైదరాబాద్ని మనకి ఎప్పుడు మన ఊరు మనకు శాశ్వతం, కానీ హైదరాబాద్ని విడిచిపెట్టి మీ దగ్గరలోకి వచ్చేటట్టు, మన చర్చిలో ఒక సభ్యునిగా మీ ముందు మీ కళ్ళ ముందు తిరిగేటట్టు మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
ఆమేన్.
ముఖ్యంగా ఇంకొకటి, నాకు తండ్రి లాంటి కూడా, తండ్రి తర్వాత తండ్రి అంటారు అన్న, తల్లి తర్వాత తల్లి అంటారు ఆ వదిన. కానీ నా మాట ఎప్పుడు కూడా వాళ్ళు ఇలా చేసుకుందాం అన్నయ్య అంటే సరే నీ ఇష్టం అన్న మాటే ఉన్నా తప్ప వాళ్ళు దేవుని దగ్గర రా అనేటప్పటికి కొంచెం వెనకవుతున్నారు. వాళ్ళు కూడా తొందరగా వచ్చేటట్టు మరి వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేయండి. మరి తమ్ముడు పొద్దున్న వెళ్ళి సాయంత్రం వస్తున్నాడు పాపం. ఆ గేదెల చుట్టూరు తిరిగి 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 ఎప్పుడు ఆయన కొంచెం వీక్గా ఉన్నాడు. ఆ శక్తిని బలాన్ని ఇచ్చేలాగా, ఆ కుటుంబం చిన్న కుటుంబం కూడా మారేలాగా, చిన్న తమ్ముడు మరదలు వాళ్ళందరూ మారేటట్టు ప్రార్థన చేయండి. ఒక మా కుటుంబం అంతా కూడా మీ మధ్యలో ఉండేటట్టు ప్రార్థన చేయండి చాలు.
తర్వాత మరి నెక్స్ట్ సంవత్సరం నుంచి, ఇంక ఈ సంవత్సరం వరకు ఏదో అయ్యింది కానీ నెక్స్ట్ సంవత్సరం, వచ్చే సంవత్సరం నుంచి మళ్ళీ క్రిస్మస్కి మీ మధ్యలో ఉండాలి నేను. మళ్ళీ క్రిస్మస్ మీ మధ్యలో ఉండేలాగా నా కోసం ప్రార్థన చేయండి. మరి ఈ దేవుడు ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మరి అందరికీ వందనాలు.
చెప్పండి వందనాలు.
అందరికీ advance Happy New Year, Happy New Year, Happy New Year. దేవునికి వందనాలు. దేవుడి చిన్న సాక్ష్యం ఈ మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
గతించిన సంవత్సరం ఏమి చేశామో ఏం చేయలేదో మనకందరికీ తెలుసు. ఇప్పుడైనాను కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా ఆయన యొద్దకు మరలుకుంటే మంచిది. మనకు దేవుడు దయచేసిన ఆ యొక్క సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రార్థనలో ఎదగాలి, వాక్యములో ఎదగాలి, దేవుని మాటలకు, దేవుని సేవకులు చెప్పే మాటలకు లోబడుతూ ఉండాలి. కుటుంబాలందరూ కూడా సురక్షితంగా ఆయన బలిష్టమైన రెక్కల కింద సురక్షితంగా ఆరోగ్యకరంగా ఉండినట్లుగా ప్రభు మీకు అందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవా, కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో మరి నాయన, మీరిచ్చిన సంఘ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ నాకున్న బాధ్యతను బట్టి వారి గురించి నిన్ను స్తుతించుకుంటూ ఉన్నాము. ప్రభువా, ఇంతవరకు నాయనకు ప్రార్థనతో, వాక్యముతో, సాక్ష్యములతో ప్రభువా గడిపారు బిడ్డలు, నిన్ను స్తుతించారు. ఇదిగో కొత్త సంవత్సరం వచ్చింది, పాతవి గతించిన సమస్తం నూతన అవుతాయని సెలవిచ్చిన దేవా, ఇదిగో తండ్రి, పాపం వల్ల వచ్చు జీతం మరణం, పాపికి యేసే శరణమని నీ కృపను బట్టి, నీ దయబట్టి నీ సన్నిధానంలో స్తుతిస్తూ బిడ్డలందరికీ కూడా అయా కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా నీ దీవెన దయచేయండి. పేరు పేరున పిల్లలు పెద్దలు అందరినీ దీవించండి. ఈ రోజు మరి సాయంత్రం నాయన మేము అందరం కూడి నిన్ను ఆరాధించి స్తుతించి ఇందులో పాలు పంపులు పొందుటకు నాయన నీ కృపా దీవెనలు దయచేయమని, ఘనత మహిమలు పొందుకొనమని నీ నామమును బట్టి ప్రార్థిస్తూ ఘనతలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్ఠ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడైయుండి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభములు.
అమ్మ, అందరూ వందనాలు చెప్పండి అయ్యగారికి.
అందరికి వందనాలు. సాయంత్రం త్వరగా ప్రార్థన ప్రారంభమవుతుంది. ప్రార్థనకు ముందే విందు కార్యక్రమం ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పండి, తప్పనిసరిగా తీసుకురండి. ముందుగానే భోజనాలు అవుతాయి, మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు రావాలి. మన సంఘంలో ముఖ్యంగా ఎవరు కూడా మానకుండా, మన కుటుంబాల్లో ఎవరు కూడా మానకుండా, వారు సిగ్గుపడతా ఉంటారు. దయచేసి మీరు చెప్పి వారందరినీ రప్పించి ప్రేమ విందని ఆ యొక్క భోజనం కొంచెమైనా వారు తినేలా చేయండి, సహకరించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
ఒకసారి అందరూ హ్యాపీ న్యూ చెప్దాం. Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year, Happy New Year.